అందరికీ జై భీమ్. ముందుగా ధర్మవరం డివిజన్కి, అదేవిధంగా ఎప్పుడు చూసినా కూడా ఎస్సీ వర్గాలంటే రిజర్వేషన్లోనే పోటీ చేస్తూ రిజర్వేషన్కే పరిమితమైన ఈ సందర్భంలో మా తమ్ముడు సాకే వినయ్ కుమార్ గారు బిఎస్పి ధర్మవరం అభ్యర్థిగా ఎన్నిక, అదే సందర్భంగా నామినేషన్ వేస్తున్నటువంటి సాకే వినయ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఒక విజ్ఞాన గనిగా, ప్రపంచ మేధావిగా, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాతగా, రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాతగా కూడా మనకి ఈ దేశానికి సేవలు అందించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తి కోసం మనం ఎన్నిసార్లు నివాళులర్పించినా కూడా తప్పు లేదని చెప్పేసి ప్రతి ఒక్కరి భావన. మనం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సర్పంచ్ దగ్గర నుంచి మొదలుకుంటే రాష్ట్రపతి వరకు కూడా ఏ విధంగా పరిపాలన అందించాలి, ఏ విధంగా చట్టాల్ని మనం తయారు చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఆయన అందరికీ అందరికీ సమానంగా అందరికీ సమాన హక్కులు కల్పించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక కన్నుల పండుగ వాతావరణంలో కన్నుల పండుగ వాతావరణంలో కూడా దేశం మొత్తం ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నారంటే ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు కానీ, ఆయన ఆయన నిర్మించినటువంటి భారత రాజ్యాంగం కానీ ఎంత గొప్పదో ఒకసారి మనమంతా కూడా ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాలపైన ఎక్కడ చూసిన దాడులు, విచిత్రమైన పరిస్థితులను చూస్తా ఉన్నాం. మనల్ని కాపాడేది కేవలం భారత రాజ్యాంగమే తప్ప ఏ ఒక్కరు కాపాడే పరిస్థితి లేదని చెప్పేసి మనం భావిస్తా ఉన్నాం. అందులో అందులో భారత రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించినటువంటి గొప్ప మహనీయుడిగా, అదేవిధంగా నేను రాస్తున్నటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం ఏ ఒక్క వర్గానికైనా సరే అన్యాయం జరిగిందంటే మాత్రం నేను రచించినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని చింపి తగలబెట్టండి అని చెప్పి గొప్పగా చెప్పినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లేదు, నిజంగానే ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రతి ఒక్క వర్గానికి కూడా న్యాయం జరుగుతుంది అనుకుంటే ఆ యొక్క రాజ్యాంగాన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదంటే లాయర్ దగ్గరికి వెళ్ళండి, జడ్జి దగ్గరికి వెళ్ళండి, అవసరమైతే సీఎం దగ్గరికైనా వెళ్ళండి, ఎవరినైనా సరే ప్రశ్నించడం మీ యొక్క హక్కు అని చెప్పి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా మనం article article three seventy one ప్రకారం ఈ రోజు ప్రత్యేక రాష్ట్రాలు ఈ రోజు విభజించబడుతున్నాయంటే కూడా కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అని చెప్పి గొప్పగా చెప్పదలుచున్నాం. గతంలో ఈ రోజు మాట్లాడుతున్నటువంటి కేసీఆర్ గారు సూటిగా ఆయనకు ఒకటే తీరుస్తున్నాం. గతంలో ఏం చెప్పారంటే ఈ రాజ్యాంగంలో అనేక పొరపాట్లు ఉన్నాయి, దీన్ని మారుస్తానని చెప్పినటువంటి ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో నిన్న మాట్లాడుతున్న ఒక మాట, ఎవరైనా సరే దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోతే ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నేను ధర్నా చేస్తానని చెప్తున్నారు. రాజకీయ నాయకులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడైనా సరే మీ అవసరాల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వాడుకోవద్దని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు అనేక సందర్భాల్లో భారత రాజ్యాంగాన్ని మారుస్తా, అది చేస్తా, ఇది అంటే రాజ్యాంగాన్ని మార్చేంత శక్తి, అంత మేధాశక్తి ఎవరికుంది ఈ దేశంలో అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు దాదాపు స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో మనం ఎక్కడ చూసినా కూడా ఒక ఇల్లుని చక్కదిద్దుకోవాలనుకుంటే దానికి విధి విధానాలు పెట్టుకోవాలంటే ఎన్నో అపసోపాలు పడే పరిస్థితి. అయితే ఇన్ని దేశ ఈ దేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక వర్గాలు, ఇన్ని కులాలు, అదేవిధంగా రాజకీయ వ్యవస్థ పైన ఇన్ని రకాలుగా ఈయన భారత రాజ్యాంగాన్ని ఆర్టికల్స్ రూపొందించాడంటే ఆయన ఎంత గొప్ప మేధాశక్తి ఉందో ఒక్కసారి మనమంతా కూడా ఆలోచించుకోవాలని కోరుతూ, అదేవిధంగా భారత రాజ్యాంగమైనటువంటి మన రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళాలి. అదేవిధంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల కోసం ఎవరినైనా ఎదిరిద్దాం, ఎవరి కోసమైనా కొట్లాడదాం, మాట్లాడదాం తప్ప మనం చట్టానికి విరుద్ధంగా ఏ ఒక్క పని కూడా చేయకూడదని చెప్పేసి మనందరు కూడా కోరుకుంటూ, ఈ రోజు సాకే వినయ్ కుమార్ లాంటి వ్యక్తులు కూడా ఈ రోజు ఇక్కడ పోటీ చేస్తున్నారంటే ఒకే ఒక కారణం ఏంటంటే, గతంలో ఆయన రాజ్యాంగాన్ని పొందుపరిచినప్పుడు ఎవరైనా సరే పేద వర్గాలు రిజర్వేషన్లు మాత్రం పోటీ చేయాలి, నిజంగా మీకు కూడా సత్తా ఉండి దమ్ము ధైర్యం ఉంటే జనరల్లో కూడా పోటీ చేయొచ్చు అని చెప్పేసి ఆ రోజు ఈ యొక్క ఆర్టికల్ పెట్టడం వల్ల ఇటువంటి వ్యక్తులు ఈ రోజు పోటీ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనమంతా కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిద్దాం. ఆ ఆశయాల కోసం ప్రతి ఒక్కరు చేయి చేయగలుగుతాం, ఒక యూనిట్గా తయారవుతాం. ఎక్కడైనా సమస్య ఉందంటే ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మన యొక్క సిద్ధాంతాలు, మన యొక్క విధానాల పైన ఖచ్చితంగా కొట్లాడదామని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు, నా తమ్ముడు రాంప్రసాద్ కానీ లేకపోతే రమేష్ కానీ, సాకే వినయ్ కుమార్, ప్రతి ఒక్కరు పెద్దన్న ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆయన జన్మదిన సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జై భీమ్, జై Hind. Thank you, thank you very much.
Johar doctor Babasaheb Ambedkar, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట పదమూడవ జయంతి సందర్భంగా ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ దాస్ గారి కుల్లాపన్న గారు ధర్మవరానికి విచ్చేసి ముఖ్య అతిథులుగా అంబేద్కర్కి నివాళులర్పించడమైనది. ఎస్సీ జనసంఘం బృందం మరియు బిఎస్పీ వాళ్ళ బృందం అందరూ కలుపుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కలుసుకొని ఈ రోజు ఒక పండగలాగా భారతదేశం యావత్తు అన్ని దేశాల్లో కూడా ఈ రోజు శుభదినంగా కూడా అందరూ చేసు పండుగలాగా చేసుకుంటున్నారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగ స్ఫూర్తినిచ్చినారు. ఇస్తూ మనకు ఎక్కడికైనా కనుక ఏ ఆఫీస్కైనా, పోలీస్ స్టేషన్ అయినా కూడా, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎక్కడైనా కానీ మనం పోయి మన హక్కుల కోసం పోరాడే శక్తిని ఇచ్చినాడు. ఆ శక్తి ఇచ్చినటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రోజు పండగలా చేసుకుంటున్నాము. ఇంకా అక్కడక్కడ గ్రామాల్లో కూడా సాయంత్రం ఈవినింగ్ టైంలో కూడా అన్నగారు కూడా ఇన్విటేషన్ చేసినారు. తాడిమర్రి మండలం, బత్తలపల్లి మండలం, ధర్మవరంలో కూడా చుట్టుపక్కల పల్లెల్లో కూడా సాయంత్రం ఘనంగా నివాళులర్పించడానికి కూడా అన్నగారిని కూడా ఇన్విటేషన్ చేసినారు. అదే విధంగా అందరూ కూడా ఒక పండగలా చేసుకొని అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ పల్లె పల్లెలోను, గ్రామ గ్రామాల్లోనూ ఇటు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులుగా ఉండాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకున్నవారు మన దళితులందరూ కూడా చైతన్యవంతులు కావాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా ఈ మీడియా ద్వారా అన్నగారి ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాము. జై భీమ్.
అందరికీ జై భీమ్. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట పదమూడవ జయంతి సందర్భంగా ధర్మవరంలో అంబేద్కర్ పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా తాడిమర్రి, బత్తలపల్లి గ్రామ విలేజ్ లో కూడా వెళ్ళి మనం అంబేద్కర్ విగ్రహాలకి పూలమాలలు వేసాం. మనం ఇలా జీవిస్తున్నామంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాసిన రాజ్యాంగం వల్ల, కలిపి డిసిషన్ వల్లనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ ఈ రోజు మనం గౌరవంగా బతుకుతున్నామని దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మనం అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట పదమూడు జయంతి సందర్భంగా మన ధర్మవరం నందు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే మన యావత్తు భారతదేశ ప్రజలందరూ కూడా ఈరోజు బాగా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ఇట్లా ఇవన్నీ మనము మన స్ఫూర్తిగా తీసుకొని మనం చైతన్యవంతులుగా అభివృద్ధి చేసుకొని పాటుపడాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.